గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సరము 2025వ సంవత్సరం రోజున ఈ 1వ తారీఖు ఈ వీడియో మన అంటే కొత్త సంవత్సరం 1వ తారీఖు చేయటం జరుగుతుంది. వాస్తవానికి అంగ్రేజ్ డేట్ వచ్చేసి 31వ తారీఖు ఇది. మనము నూతన సంవత్సరము ఎంత గొప్పగా చెప్తుందంటే విశ్వావసు, విశ్వాసము, వసు ఎవరు నివసిస్తున్నారో, విశ్వాసంలో ఎవరైతే ఉంటున్నారో, పూర్తిగా పూర్ణ శ్రద్ధతోటి నమ్మకంతో ఎవరు ఉంటున్నారో వాళ్ళకు శుభదాయకంగా ఉంది. అందరికీ ఈ సంవత్సరం కొంచెం శుభదాయకం ఉందని చెప్తున్నారు. మనము ఆ సంవత్సరం కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే రమణ మహర్షి గతంలో ఒక వీడియో చేశాము. ఇప్పుడు రమణ మహర్షి చెప్పినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని మనకు ముఖ్యమైనవి, మనకు అందుబాటులో ఉండి ఆచరణ చేసే బాగున్నాయి ఉన్నటువంటి విషయాల్ని మనము తీసుకుంటున్నాం. కనుక రమణ మహర్షి ఏమంటున్నాడంటే, సంతోషమే నీ నిజతత్వం, దాన్ని కోరుకోవటం తప్పు కాదు. కానీ తప్పేమిటంటే అది లోపల ఉండగా దాన్ని బయట వెతకటము. అంటే రమణ మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, సంతోషమే నీ నిజతత్వము, నీవంటేనే నీ తత్వము. ఇప్పుడు ఉదాహరణకి మంచుకొండ ఉంది. మంచుకొండ అంటేనే చల్లదనము, ఇంకా ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. నీ చల్లదనాన్ని నువ్వు తెలుసుకోవాలంటే డీప్గా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి నువ్వు. ఇక్కడ నీ నిజతత్వం ఏంటంటే సంతోషమే నీ నిజతత్వము. నిజతత్వాన్ని నువ్వు వెతకటం తప్పు కాదు, కానీ తప్పేమిటంటే అక్కడ రమణ మహర్షి గారు ఏమంటారంటే, నీ నిజతత్వము నువ్వు ఆనంద స్వరూపుడవని నీకు తెలుసు, కానీ నీకు తెలియటం లేదు, ఆనందం రావటం లేదు. ఆ ఆనందం ఎట్లా వస్తుందని నువ్వు బయట వెతుకుతున్నావు. బయట ఇంకా పుణ్యక్షేత్రాలు కానీ గుళ్ళు గోపురాలు ఇంకా సంథింగ్ సంథింగ్ ఎక్కడెక్కడనో నువ్వు నీ నిజ స్వరూపాన్ని, నువ్వు నీ ఆనందాన్ని బయట దొరుకుతుందని వెతుకుతున్నావు. రమణ మహర్షి ఏమంటున్నా నీ నిజ స్వరూపము, నీ ఆనందము, నీ సత్స్వరూపము అది బయట లేదు, లోపట ఉంది. బయట తిరిగితే దొరకది, బయట తిరిగితే దాని ఫలితం దానికే వస్తుంది. కానీ నీ నిజతత్వము, నీ ఆనందమయము దొరకాలంటే అది ఇన్నర్గా వెళ్ళాలి. నీ లోపటే ఉంది, నువ్వు బయట వెతుకుతున్నావు కాబట్టి అది దొరకటం లేదు. అది తాత్కాలికమైనటువంటి సుఖమే తప్ప శాశ్వతమైనటువంటి ఆనందము బయట లేదు. అది ఎక్కడుంది? నీ లోపటినే నువ్వు ప్రయాణించాలి అని ఇక్కడ మనకు రమణ మహర్షి గారు చెప్తున్నారు. అంటే చాలామంది అనొచ్చు, ఓ బయట కూడా లేవా, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి, అక్కడక్కడ తిరిగితే దొరుకుతుంది కదా అని. అది వాస్తవమే, కానీ బయట తిరిగిందంతా కూడా తాత్కాలికమైనటువంటి సుఖమే, అది శాశ్వతమైనటువంటి సుఖం కాదు. రమణ మహర్షి చెప్పేది నీ తత్వాన్ని, నువ్వు ఆత్మస్వరూపుడివి, నువ్వు ఎలా ఉన్నావో తెలుసుకోవాలంటే నీ లోపట ఇన్నర్గా వెళ్ళాలి. అది బయట వెళ్తే దొరికేది కాదు, అది స్థూలంగా వెతికితే దొరికేది కాదు. సూక్ష్మంగా నీ మనసుతోటి నువ్వు లోపలికి వెళ్ళాలి, ఇన్నర్గా వెళ్ళాలి. ఆలోచిస్తే దొరికేది కాదు. ఆలోచన రహితమై నిరంతరం నీ లోపలనే నువ్వు రమిస్తూ ఉంటే దానికి శ్రద్ధ, సబూరి, దానికి పూర్ణ విశ్వాసం ఉండాలి. ఎంత సమయాన్ని పట్టాలి, ఓపిక నీలో ఉన్నప్పుడు నీ లోపల నువ్వు ప్రయాణిస్తుంటే నీ నిజతత్వము, నువ్వు ఆ ఆనందాన్ని నువ్వు తెలుసుకుంటావు, శాశ్వతుడు అవుతావు అనే ఒక మనకు రమణ మహర్షి గారు ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అంటే బయట వెతుకుతే ఒక ఫలితం వస్తుంది, స్థూల కళ్ళతోటి స్థూల శరీరంతో తిరిగి ఆ మనసుతోటి ఆలోచించి తిరుగుతుంటే ఒక ఫలితం వస్తుంటుంది. తిరగకుండా, మనసు తిరగకుండా, శరీరం తిరగకుండా, నిశ్చలంగా ఆలోచన లేకుండా నీ లోపల నువ్వు అయినప్పుడు శాశ్వత ఆనందం నీకు అనుభూతిలోకి వస్తుందని రమణ మహర్షి గారు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, పంచేంద్రియాలను అవసరమైనప్పుడు మాత్రమే వాడటమే మౌనము. ధ్యానం చేస్తున్నాం, మౌనం కూడా అవసరమా అని అడగవచ్చు. అంటే ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే పంచేంద్రియాలు అవసరం. మనకు పంచేంద్రియాలు ఉన్న ఇష్టము, కాళ్ళు, చేతులు, జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5 ఉన్నాయి, ఇష్టానుసారంగా వాడుకుంటా అంటే కాకుండా ఇక్కడ మన రమణ మహర్షి గారు ఏం చెప్తున్నారంటే పంచేంద్రియాలను అవసరమైనప్పుడే నువ్వు మాత్రమే వాడుకోవాలి. అనవసరంగా వాడుకుంటే నీకు ఇబ్బందికరంగానే ఉంటుంది, అలజడికరంగానే ఉంటుంది. ఇంకా వాడటమే అంటే నీకు అవసరం నిమిత్తం నువ్వు వాడుకొని మళ్ళీ ఎప్పుడు నువ్వు అవి వాడుకోకుండా నిశ్చలంగా ఉంటే అది మౌనం కింద లెక్క అవుతుందని రమణ మహర్షి గారు చెప్తున్నారు. ధ్యానం చేస్తున్నాం, ఇంకో కొంతమంది అడుగుతున్నారు, ధ్యానం చేస్తున్నాం మౌనం కూడా అవసరమా స్వామి అని అడగటం జరిగింది. దానికి ప్రతి ఉత్తరం ఏం చెప్తున్నారంటే రమణ మహర్షి గారు, డబ్బు సంపాదిస్తున్నాం, మరి పొదుపు అవసరమా? ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్నాం, మళ్ళీ పొదుపు అవసరమా? పొదుపు చేస్తున్నాం కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక నెలకు వచ్చి 30,000 సంపాదిస్తుండు. 30,000 సంపాదిస్తుంటే అందులో 20,000 ఖర్చు పెట్టి 5,000, 7,000, 10,000 పొదుపు చేస్తుంటారు కొంతమంది. ఏదో చిట్టీలు కట్టో ఏదో పొదుపు చేస్తుంటారు. ఆ పొదుపు చేసింది మన అకౌంట్లో వస్తుంది, అవసరం నిమిత్తం ఎప్పుడైనా వాడుకోవచ్చు, లేదా ముందు సంపాదించుకోవచ్చు పిల్లల గురించి అని పొదుపు చేస్తుంటాం. అదేవిధంగా ధ్యానం చేస్తున్నాం, కానీ ఆ ధ్యానం మళ్ళీ కారిపోకుండా ఇప్పుడు డబ్బు సంపాదించి పొదుపు ఏ విధంగా చేస్తున్నారో, ఈ మౌనం చేస్తే ధ్యానం చేసినటువంటి ఏదైతే ఆ పాజిటివ్ ఎనర్జీ ఉందో అది కారిపోకుండా మౌనం కాపాడుతుంది, అది పొదుపు చేస్తుంది. మౌనం అంటే ఇంకా దానికి సపోర్ట్ చేస్తుంది అన్నట్టు. ఇంకా ఆ ధ్యానం చేసినటువంటి దాన్ని ఇంకా రెట్టింపు చేసి అది పొదుపు చేస్తూ ఉంది అన్నట్టు మౌనం. మౌనం అనేది సాధ్యమైనటువంటి ఎంతసేపు మౌనం ఉంటే అంత పొదుపు అయినట్టే. మనకు కారిపోవడం ఏంటంటే కుండకు చిల్లి పడితే నీరు ఎలా కారిపోతుందో, మౌనం లేకుండా మనం మాట్లాడుతుంటే, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే మనము ఎంతో కొంత పుణ్యం చేసింది, ధ్యానం చేసింది అందులో నుండి కారిపోతుంటాయి. ఇది 100% వాస్తవం. మన కంటికి కనపడతలేదు కాబట్టి ఏం కారిపోతలేదు, మాకు బాగానే నిండుతుంది అనుకుంటారు. అదంతా భ్రమే. నువ్వు ఏది చేసింది అది నిలవాలంటే ఎప్పుడూ మౌనంగా ఉండాలి, అవసరం నిమిత్తం మాట్లాడాలి, సత్యంగా మాట్లాడాలి. అప్పుడు అది కారిపోదు. నువ్వు చేసింది చేసినట్టు అలా నిల్వ ఉంటుంది. ఎప్పుడైతే నిల్వ ఉంటుందో మనసులో ఒక శాంతి ఏర్పడుతుంది, మనసు ప్రసన్నంగా కనపడుతుంది, ముఖ వర్చస్సు కూడా ఒక విధంగా అట్రాక్షన్గా కనపడుతుంది. ఇంకా పెంచుకోవాలి, అలా దానికి లిమిట్ అనేది లేదన్నట్టు. అంటే ఎంత పాజిటివ్ ఎనర్జీ శరీరంలో ఎంత రింపినా నిండుతూనే ఉంటుంది, నిండుతూనే ఉంటుంది, నిండుతూనే ఉంటుంది అన్నట్టు. అది ఉదాహరణకి మన బ్రెయిన్ లోపల ఎంత తెలివితేటలు, ఈ బ్రెయిన్ ఎంత ఉన్నదో కంప్యూటర్ కన్నా చాలా బ్రెయిన్ ఉంది అన్నట్టు. మనం అది వాడటం లేదు, 5% 10% కూడా యూజ్ చేయటం లేదన్నట్టు. అదంతా ఖాళీగా అలానే పడి ఉంది అన్నట్టు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి జ్ఞానం ఏదైతుందో అది అనంతం. నువ్వు ఎంత పాజిటివ్ రేంజినా దాంట్లో పడుతూనే ఉంటుంది అన్నట్టు. నువ్వు ఎంత జ్ఞానం రింపు పడుతూనే ఉంటుంది శరీరంలో. అలాంటి ఆ మనసులో ఎంత రింపు పడుతూనే ఉంటుంది అన్నట్టు. అది ఎంతెంత మనం ఎనర్జీ వేస్తూ ఉంటామో అంతంత నిండుకుండలాగా నిండుదనం ఏర్పడుతుంది అన్నట్టు. అందుకే ఇక్కడ మనకు కూడా మ్యాక్సిమంగా మౌనం పాటిస్తూ అవసరం నిమిత్తం వాడుకుంటూ మనము ఏదైతే మనం ధ్యానం చేసి ఆ సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ జ్ఞానాన్ని పొదుపు చేస్తూ ఉండాలి, పొదుపు చేస్తుండాలి. అట్లా పొదుపు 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 ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కుండ నిండినట్లు ఈ జ్ఞానం మెల్లమెల్లగా మెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా మనకు సద్భావన వైపు తీసుకువెళ్తుంది, నిండుదనానికి తీసుకువెళ్తుంది, ఏ లోటుపాటు లేని స్థితికి తీసుకెళ్తుంది అది. అందుకని ఈ కొత్త సంవత్సరం ఎందుకంటే విశ్వావసు నామ సంవత్సరం ఇది ఏంటంటే చాలా అది ఉన్నట్టుగా మనం కూడా <clears throat> విశ్వాసంతో అందులో వాసం చేస్తూ టర్నింగ్ పాయింట్ చేయాలి. ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. మన లక్ష్యం అంతా కూడా మనం ఎవరు మనం తెలుసుకోవాలి. కనుక మనం ముందు అలా వెళుతూ ఉండాలనే ఆలోచన అది ఇక్కడ చెప్పిండు. ఇక్కడ రమణ మహర్షి అదే చెప్తున్నాడు, ఏదైనా బయట తిరిగితే దొరికేది కాదు, నీ లోపట్నే ఇన్నర్లోనే ఉన్నది. అవసరం నిమిత్తం మాట్లాడాలి, ధ్యానం చేయాలి, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మౌనంగా ఉండాలి, మాట్లాడితే సత్యంగా ఉండాలని మన రమణ మహర్షి గారు మనకు చెప్పడం జరుగుతుంది. పూజ ఇంకా ఇంకా ఏం చెప్తున్నాడంటే, పూజ శరీరం చేత, జపం వాక్కు చేత, ధ్యానం మనసు చేత చేయబడుతున్నాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఉత్తమమైనది. ఇంకా దీంట్లో బెటర్ దెమ్ చెప్పుకుంటూ వస్తున్నాడు. అంటే శరీరంతో చేసే ఏంటి, మనసుతోటి చేసేది ఏంటి మనకు వివరించి చెప్తున్నాడు ఇక్కడ. పూజ అనేమో శరీరంతో చేయబడుతుంది. పూజ అంటే ఫోటోలు కట్టుడు, బొట్టు పెట్టుడు, పూజ ఇవన్నీ జపాలు ఇవన్నీ కూడా శరీరంతో చేయబడేది అంట. జపం వాక్కుతో చేయబడ్డది. జపం అంటే నోరుతోటి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. ఒక రుద్రాక్ష మాల తీసుకొని ఏదో సంథింగ్ మాల తీసుకొని జపం అంటే శరీరం ఏమో పూజ చేయటానికి పనిచేస్తుంది, మాటనేమో జపం చేయటానికి పనిచేస్తుంది. ధ్యానం మనసు చేత, ధ్యానం కేవలం మనసుతోటే చేయాలి. అక్కడ శరీరము మాట రెండు కూడా పడిపోయినాయి అన్నట్టు. ఇక్కడ మనసుతోటే మనం ధ్యానం చేయడం జరుగుతుంది. పూజ కంటే జపం అంటే ఇంకా మళ్ళీ ఇలా స్టెప్ చెప్తుండే. ఇప్పుడు పూజ శరీరంతో చేసింది కాబట్టి పూజ కన్నా ఎక్కువ విలువ జపానికి ఉంది అన్నట్టు, జపాన్ కన్నా ఎక్కువ విలువ ధ్యానానికి ఉంది అన్నట్టు. ఇక్కడ అదే చెప్తున్నాడు, పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఉత్తమమైనది. ఇక్కడ మనకు అంతా క్లియరెన్స్ చేస్తున్నాడు రమణ మహర్షి. అంటే చాలామంది కూడా అలవాటు పడిపోతారు పూజలు చేయడానికి, ఫోటోలు ఎంతెంతో కడిగి శుభ్రం చేసి, గది శుభ్రం చేసి దానికి పెట్టి గంట సేపు అయినా శ్రద్ధతో పూజ చేస్తారు, శరీరంతో పూజ చేస్తారు. తర్వాత వాక్కు ఏదో జపం ఒక 5 నిమిషాలు తక్కువ చేస్తారు. శరీరంతో చేసే గంటలైన ఓపిక ఉంటుంది కానీ రుద్రాక్షమాల తీసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనటాన్ని కూడా చాలా తక్కువ చేస్తారు. 5 నిమిషాలు 10 నిమిషాలు చేసి లేచిపోతుంటారు.
ఇక్కడ ఈ రెండు కంటికి కనపడేటివి కూడా ఫలితాలు వస్తున్నాయి. శరీరానికి వచ్చేటి ఫలితం తక్కువ వస్తుంది, జపం చేస్తే కొంచెం ఎక్కువ వస్తుంది. కానీ ధ్యానం చేయలేకపోతున్నారు అందరూ. <clears throat> ధ్యానం అనే వారికి ఏమవుతుంది, అక్కడ మనసు కనపడటం లేదు, మనసు ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే మనం అన్ని ఫీడ్ చేసినాం కాబట్టి క్యాసెట్లో ఏది ఫీడ్ చేస్తే అది బటన్ నొక్కంగానే అవే రిలే అయినట్టు మన మైండ్లో ఏవైతే ఫిక్స్ చేసినామో మనం ధ్యానంలో ఆలోచన రహితమైనప్పుడు అన్నీ మనకు చూపెడుతుంది. అక్కడ మనసు నిలవలేకపోతుంది, కనుక ఎక్కువ దాన్ని చేయలేకపోతున్నారు అన్నట్టు. అందుకే దానికి శ్రద్ధ, బాగా శ్రద్ధ కావాలి, ఓపిక కావాలన్నట్టు. అంత ఈజీ అయిన పాయింట్ కాదు. దానికి గురువు కంపల్సరీ అవసరమైంది ధ్యానానికి. ఎందుకంటే మనసును అరికట్టడం చాలా కష్టతరమైనటువంటిది. అర్జునుడు కూడా కృష్ణ భగవానికి చెప్తున్నాడు, మనసును బంధించడం చాలా దుస్సాధ్యంగా ఉంది, సాధ్యం అవుతలేదు అంటే కృష్ణుడు కూడా అవును నువ్వు చెప్పింది వాస్తవమే, గాలిని బంధించటమే ఏ విధంగా ఉందో మనసును కూడా బంధించటం కష్టతరమే, కానీ అభ్యాస వైరాగ్యాలతోటి అరికట్టవచ్చు దాన్ని. అభ్యాసం అంటే ధ్యానము, వైరాగ్యం అంటే అంటి అంటకుంటుండ. వైరాగ్యం is most important. చాలామందికి వైరాగ్యం ఉండదు, ఏదైనా కష్టం రాగానే అటు ఇటు వాపోతారు, అయ్యో నా ఎట్లా, నా జీవితం ఎట్లా అని అనుకుంటారు. కానీ వైరాగ్యం ఉన్న వాళ్ళు అదంతా మామూలే. తామరాకు మీద నీటి బిందు వేసి ఏ విధంగా జారిపోతుందో వాళ్ళ మనసులో అది కష్ట సుఖాలు రెండూ నిలువలేవు, నిశ్చల స్థితి ఉంటుంది అన్నట్టు. దాన్ని వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే అన్నీ చేస్తున్నాడు, ఏది అంటుకోవటం లేదు. వైరాగ్యం లేని వానికి అన్నీ అంటుకుంటాయి. చిన్న ఒకవేళ గొప్పతనం వచ్చినా వాడు నా అంత వాడు లేడు అనుకుంటాడు, ఒకవేళ కష్టం వచ్చినా కుంగిపోతుంటాడు. వైరాగ్యం లేకుంటే ఆ స్థితి ఉంటుంది. అందుకని వైరాగ్యం కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అయింది. వైరాగ్యం ఎలా వస్తుంది? ఎప్పుడు నిరంతరం ధ్యానం చేస్తుంటే సబ్జెక్ట్ అర్థమైపోయి ఎప్పుడు నిశ్చలంగా ఉంటుంటే వైరాగ్యం మెల్లమెల్ల మెల్లమెల్లగా వైరాగ్యం వస్తుంది అన్నట్టు. అందుకే వైరాగ్యం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మనం మనసు నిలవాలంటే కూడా ఎంతో కొంత ట్రై చేయండి. ఈ శరీరంతో చేసేది, జపంతో చేసేది, ఇంకా ఇది కూడా ప్రయత్నం చేయండి. మెల్లమెల్లగా అలవాటు చేయాలి. అనగననగ రాగమతి శీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలను. ఉట్టిగా ఈజీ కాదు అది. ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. అందుకే ప్రాక్టికల్ is most important అన్నారు. ఆచరణ చాలా గొప్ప విషయం. ఎంత చెప్పినా అది ఆచరణలో రాదు. కొంచెం ఆచరించినా గొప్ప ఫలితం వస్తుంది. కనుక మనం కూడా ఆలోచించి ఈ నూతన సంవత్సరానికి ఎంతో కొంత మార్పు చేసుకొని మనం ఒకరినొకొకరు అర్థం చేసుకొని ఉన్నదేది లేనిదేంది అనే ఆలోచన బాగా ఫోకస్ పెట్టి కొంచెం మార్పు, ధ్యానానికి కొంచెం సమయం కేటాయించి, ఇంకా పొద్దున్న సాయంత్రమా ఒక అర్ధగంట చేసేవాళ్ళు కొంచెం ఇంకో 10 నిమిషాలు పెంచి 45 నిమిషాలు చేసి, 45 నిమిషాలు చేసేవాళ్ళు గంట చేసి, అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన మనసుకు అలవాటు చేసి మన మనసు ఒక పవిత్రత చిత్తప్రజ్ఞ లక్షణం చేస్తే ఇంకా బాధలు అనేటి సుఖాలు దుఃఖాలన్నీ కూడా మామూలుగానే అలల్లాగా వస్తున్నాయి పోతున్నాయి అనే భావన కలుగుతుంది. కాబట్టి ఈయన నిశ్చలంగా ఉంటున్నాడు. ఈ విధంగా ఎప్పుడైతే మనం సత్యంగా ఉన్నామో మన సంసారం కూడా చాలా అనుకూలంగా జరుగుతుంది. నువ్వు సంకల్పం చేసినంత మాత్రాన కూడా అవి నెరవేరుతూ ఉంటాయి. ఎందుకంటే సంకల్ప సిద్ధి నీలోనే ఏర్పడుతుంటుంది అన్నట్టు. అలా మనము మునుముందుకు పోయి ఆ సిద్ధిని సిద్ధించుకొని ఇంకా మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి. రమణ మహర్షి చెప్పినలాగా పొదుపు చేస్తూ ఉండాలి. ధ్యానం చేసి మేము ధ్యానం చేస్తున్నాము, ఇంకా మౌనం అవసరమే. మౌనం అనేది అది కారిపోకుండా కాపాడుతుంది. ఒక పెట్టెలో పెట్టినట్టు బందోబస్తుగా, ఇంకా దొంగలు పడకుండా అట్లా మౌనము నీ జపాన్ని నువ్వు చేసినటువంటి పాజిటివ్ ఎనర్జీని కాపాడుతుంది. ఆ మౌనం వల్ల మళ్ళీ ఇంకా అది డెవలప్మెంట్ అవుతుంది, అది చేసింది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది అది. కనుక మ్యాక్సిమం మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. అవసరం ఉంటే కళ్ళు మూసుకోవాలి, మాట్లాడితే సత్యం మాట్లాడాలి. ఈ క్వాలిటీస్ చేసుకొని మనము ఈ సంవత్సరం చాలా మట్టుకు ప్రయాణించి ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.